పేదరికమే కొలమానంగా అభివృద్ధి సంక్షేమం మంత్రి పెద్దిరెడ్డి. మండలంలో అట్టహాసంగా ప్రారంభోత్సవాలు. చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలం ఏపీ akhilapaksham news. రాష్ట్రంలో పేదరికమే కొలమానంగా అభివృద్ధి సంక్షేమం జరుగుతుందని రాష్ట్ర మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నారు. ఆదివారం మండలంలోని పదమూడు కోట్లతో పలు అభివృద్ధి కార్యక్రమాలను ఆయన ప్రారంభించారు. పుంగనూరు నియోజకవర్గంలో ముప్పై ఏండ్ల అభివృద్ధిని నాలుగేళ్లలోనే ప్రజలు చెవి చూశారని, ప్రతి ఇంటికి కుళాయి సౌకర్యం కల్పిస్తామని ఆయన అన్నారు. మారుమూల గ్రామానికి సైతం తారు రోడ్డు నిర్మితమైందని ఆయన గుర్తు చేశారు. గతంలో ఏ ముఖ్యమంత్రి చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలు ప్రస్తుతం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలోని వైకాపా ప్రభుత్వం అనేక పథకాలు రూపొందించి అమలు చేస్తుందని, మేనిఫెస్టోలో చెప్పిన విధంగా గతంలో ఏ ముఖ్యమంత్రి చేపట్టలేదన్నారు. నాణ్యమైన విద్యుత్తును అందించేందుకు సబ్ స్టేషన్లు నిర్మాణాలు చేపడుతున్నట్లు వివరించారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి పుంగనూరు అభివృద్ధిపై ప్రత్యేక శ్రద్ధ ఉందని, అదే క్రమంలో నియోజకవర్గ అభివృద్ధి, ప్రజా సంక్షేమం రెండు కళ్లకు ముందుకు సాగుతున్నాయని ఆయన అన్నారు. అనంతరం పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు అంకితం చేశారు. పరికిదొన, గడ్డంవారిపల్లి, కోటూరు, వెంగళ్లపల్లి, ఇరవై తొమ్మిది ఏ చింతమాకులపల్లి, కొండయ్యగారిపల్లి, చారాల దుర్గ సముద్రము, దాదేపల్లి, ఏ కొత్తకోటలో ఒక్కొక్కటి ఐదు లక్షలతో పది ఆర్వో ప్లాంట్లను, కొండామర్రి, బిల్లేరు, దుర్గ సముద్రంలో ఒక్కొక్కటి మూడు వందల ఇరవై లక్షలతో మూడు విద్యుత్ సబ్స్టేషన్లను, వెంగళపల్లి, కాటిపేరి, లద్దింగం, ఇరవై తొమ్మిది ఏ చింతమాకులపల్లిలో ఒక్కొక్కటి ఇరవై మూడు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షలతో నాలుగు రైతు భరోసా కేంద్రాలను, కాటిపేరి, ఇరవై తొమ్మిది ఏ చింతమాకులపల్లి, చౌడేపల్లి, దుర్గ సముద్రంలలో ఒక్కొక్కటి ఇరవై పాయింట్ ఎనభై లక్షలతో నాలుగు వైఎస్ఆర్ హెల్త్ సెంటర్లను, గడ్డంవారిపల్లిలో పదిహేడున్నర లక్షలతో బిఎంసియును, లద్దింగంలో పదహారు లక్షలతో డిజిటల్ లైబ్రరీని, పెద్ద ఎల్లంకుంట్లలో నలభై మూడు పాయింట్ ఎనభై లక్షలతో గ్రామ సచివాలయాలను మంత్రి ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో Z P C E O Prabhakar Reddy, S P D C L S E Krishna Reddy, D P O Lakshmi, జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మురళీకృష్ణ, మండల పరిషత్తు అధ్యక్షులు గాజుల రామ్మూర్తి, జెడ్పీటీసీ నడింపల్లి దామోదర్ రాజు, బోయకొండ గంగమ్మ, పాలక మండలి చైర్మన్ నాగరాజు, మండల ప్రజా పరిషత్ ఉపాధ్యక్షులు ఆర్ నరసింహులు, సుధాకర్ రెడ్డి, తహసీల్దార్ మాధవరాజు, మండల పరిషత్ అభివృద్ధి అధికారి జి సుధాకర్, వైకాపా మండల అధ్యక్షుడు కూరపర్తి అంజిబాబు, రాష్ట్ర వైకాపా వాణిజ్య విభాగ సహాయ కార్యదర్శి మంజునాథ్, విజయవాణి సంస్థల అధినేత నాయన సుధాకర్ మూర్తి, మండల సచివాలయాల కన్వీనర్ రుక్మిణమ్మ, బీకేజీ మాజీ చైర్మన్ మిద్దింటి శంకరనారాయణ, రాష్ట్ర యువ నాయకుడు అధ్యక్షుడు మిద్దింటి కిషోర్ బాబు, ఆసుపత్రి అభివృద్ధి కమిటీ చైర్మన్ కళ్యాణ భరత్, ఎంపీటీసీలు తొండ శ్రీరాములు, రూపారేఖ, కరణం వారిపల్లి గిరి, హరీష్ రాయల్, శ్రీరామ్ భరత్, వరుణ్, మండలంలోని సర్పంచ్లు, ఎంపీటీసీ సభ్యులు, పెద్దిరెడ్డి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.